హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపటి నుండి రెండు వేల ముప్పై ఆరు వరకు కన్యారాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి వచ్చేశాడు. ఇక మీరు నక్కతోక తొక్కినట్లే రేపటి నుండి రెండు వేల ముప్పై ఆరు వరకు కన్యారాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతూ ఉన్నాడు. ఇక మీరు నక్కతోక తొక్కినట్లే మీ జీవితంలో ఎట్లాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, మరి కన్యారాశి వారి యొక్క జీవితంలో వచ్చే మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వారి జీవితం ఎట్లాంటి మలుపు తిరగబోతుంది, ఈ అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియోని గనక మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. కన్యారాశి వారు నక్కతోక తొక్కినట్లే అలాగే అదృష్టం అనేది వీరిని వరించబోతుంది. మీరు మీ తలరాత మారబోతుంది. వీరి యొక్క జీవితంలో ఉన్నటువంటి మార్చే శక్తి రాబోతుంది. ఈ రాశి వారికి అన్నీ కూడా శుభాలే అనేవి కలగబోతూ ఉన్నాయి అని చెప్పుకోవడంలో ఎట్లాంటి సందేహం లేదు. రేపటి నుండి రెండు వేల ముప్పై ఆరు వరకు కన్యారాశి వారి జీవితంలో పెను మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కన్యారాశి వారి జాతకులు ఏ జన్మలో ఏం పుణ్యం చేశారో కానీ వారి యొక్క జీవితంలో రాబోయే కాలంలో ఎంతో అదృష్టం పొంచి ఉన్నారు. కన్యారాశి వారి అదృష్టం అనేది వీళ్ళు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. ఏ పని చేసినా కూడా, ఏ కార్యాన్ని తలపెట్టినా కూడా వీరికి చాలా లాభదాయకంగా ఉంటుందని చెప్పుకోవడంలో సందేహం ఏమీ లేదు. చేసే ప్రతి పనిలోనూ విజయాన్ని పొందుతారు. గృహస్థితి అనేవి కన్యారాశి వారి జీవితంలో అనుకూలమైనటువంటి మార్పులు తీసుకువస్తాయి. ఇవి ఆర్థిక పరమైనటువంటి మార్పులుగా ఉండబోతూ ఉన్నాయి. ఆర్థిక పరంగా మీరు ఇప్పటి వరకు ఉన్నటువంటి స్థితి అంటే కూడా ఉన్నతమైన స్థితికి వెళ్ళటం అనేది జరుగుతుంది. మీరు పెట్టేటువంటి లాభాలు అనేవి పూర్తిగా రావడం జరుగుతుంది. అలాగే కొన్ని కొన్ని సందర్భాలలో మీ యొక్క ప్రమేయం లేకుండా ఆదాయాన్ని కూడా పొందుతారు. అది ఎలా అంటే ఫలితం చోట ఫలిత స్థలం అంటే తక్కువ రేటుకు దొరుకుతుంది అని మీరు ఎవరికో చెప్తారు. అలా చెప్పడం ఏం జరుగుతుంది అంటే వాళ్లకు వెళ్ళి ఆ స్థలాన్ని కొనుగోలు చేయడం ద్వారా వారికి తక్కువ రేటులోనే వారు అనుకున్న స్థలం వారికి దొరకడంతో వారు సంతోషం కొద్దీ మీకు ఎంతో కొంత డబ్బు అనేది వెంటనే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అంతేకాదు, ఇట్లాంటి సందర్భాలు ఎదుర్కోవటం వల్ల మీ ప్రయోజనం ప్రమేయం లేకుండానే మీరు లాభాన్ని అనేది పొందుతారు. ఆర్థికపరమైనటువంటి సులభమైన మార్పులు అనేవి కనిపిస్తాయి. మీరు చేసే అటువంటి మంచి కూడా మీకు ఆర్థిక పరంగా కలిసి రావడం జరుగుతుంది. కన్యా రాశి వారు ఈ సమయంలో మీరు అన్ని రంగాలలోనూ విజయాన్ని సాధించడంతో పాటు మీరు అన్ని రంగాలలో పేరు ప్రాముఖ్యతలు సాధిస్తారు. డబ్బుతో పాటు గౌరవ మర్యాదలు, సంఘంలో పేరు ప్రాముఖ్యతలు, గౌరవ మర్యాదలు లభిస్తాయి అనేటువంటి మాట నిజమవుతుంది. మిమ్మల్ని ఎవరైతే ఇదివరకు ఈ రోజుల్లో ఇబ్బంది పెట్టారో, అవమానించారో వాళ్ళందరూ మీ సమాధానం చెప్పబోతూ ఉన్నారు. మీ యొక్క లైఫ్ పూర్తిగా టర్న్ అవ్వడం జరుగుతుంది. మీరు మీ జీవితంలో ఊహించనటువంటి ఆర్థికపరమైన మార్పులు రావడం, ఊహించని విధంగా ఇల్లు, అదేవిధంగా బంగ్లాలు కట్టుకోవడం లేదా పొలాలు కొనుక్కోవడం, మంచి కంపెనీ స్థాపించడం, ఇట్లా అనేకమైనటువంటి వివిధ ఆర్థికపరమైన అభివృద్ధి చేస్తారు. మళ్ళీ ఏదైనా చేసిన వాళ్లకు మిమ్మల్ని చీకొట్టే వాళ్ళు లేదా మీ సహాయం చేయడానికి మిమ్మల్ని చులకనగా చూసిన వాళ్ళు సమాధానం చెప్పే విధంగా ఉండబోతుంది. మీకు ఉన్నటువంటి బ్యాంకు లోన్స్ ఇంకా రుణ సమస్యలు ఇవన్నీ కూడా ఈ సమయంలో తీరబోతూ ఉన్నాయి. బ్యాంకుల్లో మీరు చేసినటువంటి అప్పులన్నీ కూడా ఓకే కం క్లియర్ చేసే అటువంటి పరిస్థితులు కూడా మీకు ఏర్పడబోతూ ఉన్నాయి. అలాగే ఎవరైతే బ్యాంకుల్లో లోన్స్ కోసం తిరుగుతూ ఉన్నారో వారికి లోన్స్ అవ్వడం కూడా వారికి కావలసినంత అమౌంట్ వారికి చేతికి రావడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్థిక పరంగా మీకు ఫైనాన్స్ అవుతూ ఉందో లేదో అనుకున్నటువంటి విషయాల్లో కూడా మీకు success అవ్వడం జరుగుతుంది. ఈ రకంగా అనేక రంగాలుగా ముఖ్యంగా ఆర్థికపరమైన అభివృద్ధిని కన్యారాశి వారు చూడబోతున్నారు. అంతేకాకుండా కోర్టు కేసుల్లో తగాదాల్లో ఉన్నటువంటి భూములు కానివ్వండి, ఇల్లు స్థలాలు కానివ్వండి, పొలాలు కానివ్వండి, ఇలా ఏదైనా సరే అనుకూలమైనటువంటి తీర్పు రావడంతో కన్యారాశి వారికి ఈ విధంగా కూడా కలిసి రాబోతుంది. మీకు ఈ సమయంలో పెళ్ళిళ్ళు పనులు అన్నీ కూడా పూర్తి అవుతూ ఉన్నాయి. నిర్మాణ పనులు, వ్యాపార నిర్మాణ పనులు, ఇలా ఈ పనులు అయితే వాయిదా పడుతూ వస్తూ ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు ఈ సమయంలో పూర్తి అవ్వబోతూ ఉన్నాయి. డబ్బు లేకపోవడం వల్ల కానీ, పని చేసే వాళ్ళు దొరకపోవటం వల్ల కానీ అనే సమస్యల వల్ల మీరు మొదలుపెట్టినటువంటి పనులు ఆగిపోవడం జరగవచ్చు. అలా ఆగిపోవడం వలన మీకు అంటే కన్యారాశి వారు ఎంతో దిగులు పడుతూ ఉన్నారు. అయితే ఇప్పటి నుండి ఆ మాత్రం ఏమాత్రం పనులు ముందుకు సాగడం లేదు అని జరుగుతుందో అలా ముందుకు సాగడం వల్ల ఆ ఊహించని విధంగా మీరు సంతోషాన్ని పొందుతారు. ఇట్లాంటి నిర్మాణం పూర్తి అవ్వడం లేదా మీరు అనుకున్నటువంటి ఆర్థికపరమైన అభివృద్ధికి దోహదపడేటువంటి నిర్మాణాలు పూర్తి చేసుకోవడం అంటే షాపింగ్ కాంప్లెక్స్ వంటివి కట్టడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. వీటి వల్ల వచ్చే అటువంటి లాభం అనేది మీకు ఆర్థిక పరంగా అభివృద్ధికి దోహదపడుతుంది. అలాగే ఈ యొక్క కన్యారాశి వారిలో జన్మించిన వారు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలని కానీ లేదా ఉద్యోగాలు చేయాలని కానీ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో అట్లాంటి వారికి ఊహించని విధంగా చాలా చక్కగా కలిసి రాబోతుంది. మీరు వీసా ప్లాన్స్లో కానీ లేకపోతే ప్ర సంబంధించిన ప్లాన్స్లో కానీ, అలాగే ప్రయాణానికి సంబంధించిన ఆర్థికపరమైన ఇబ్బందులకు అధిగమించాలంటే చాలా చక్కగా మీరు విదేశీ ప్రయాణం చేయడం జరుగుతుంది. ఉద్యోగం కోసం వెళ్ళే వారికి ఊహించని దానికంటే ఎక్కువ ప్రాజెక్ట్ తోటి ప్రాజెక్ట్ రావడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అని అనుకుంటున్నారో అట్లాంటి వాళ్ళకు కూడా కూడినటువంటి చదువు అనేది రావడంతో పాటు వారికి వచ్చే అటువంటి వీసా కూడా జాబ్ చేసుకోవడానికి, అంటే పార్ట్ టైం జాబ్ చేసుకోవడం, వాళ్ళు చదువు పూర్తి చేసుకోవడానికి తగ్గట్టుగా వీసా రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితిని కన్యారాశి వారికి కల్పించబోతూ ఉన్నాయని చేసే ప్రతి పనిలోనూ కూడా ఈ కన్యారాశి వారు చాలా చక్కగా వారి యొక్క జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా చేసే అటువంటి ప్రతి ప్రయత్నంలో విజయం సాధించడం వల్ల కన్యారాశి వారు చూసి మిగతా వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు. కాబట్టి ఇట్లాంటి ఏడుపులు మీకు తగలకుండా ఉండడానికి మీరు కొన్ని జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా తీసుకోవాలి. వీలైనన్ని సార్లు ఈశ్వర ఆలయానికి వెళ్ళి చక్కగా మీ అభిషేకం అంటే తైలాభిషేకం చేస్తూ ఉండటం చాలా మంచిది. అలాగే సోమవారం శివాలయానికి వెళ్ళి అక్కడ శివుడికి అభిషేకం చేయండి. అభిషేక ప్రియుడు అయినటువంటి ఆ పరమశివుడి పైన ఉండే అటువంటి ఎట్లాంటి చర్యలైనా సరే దూరమైపోతాయి. అలాగే మీరు వీలైనంత వరకు దాన ధర్మాలు చేయడానికి ప్రయత్నించండి. ఆర్థిక పరంగా మీరు అభివృద్ధిని పొందుతున్న అనుకున్న సమయంలో ఖచ్చితంగా మీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళేటప్పుడు వెనక్కి లాగే అటువంటి చెడు శక్తులు ఉంటూనే ఉంటాయి. అలాగే మీ యొక్క లైఫ్లో చాలా వరకు కూడా అట్లాంటి వారు ఉన్నారు. మీ పై మీ పైన వెళ్తూ ఉంటే సరే వారిని ఏడ్చే వాళ్ళు ఏడుపులు తగలకుండా ఉండాలి అంటే, లేదా మీ కంటే ఎక్కువగా ఉన్న వాళ్ళు ఏడుపులు అనేవి మీకు తగులుతూ ఉన్నాయి, లేదా వాళ్ళ అయ్యే వీళ్ళు చాలా బాగున్నారు కదా, మరేంటి మనం ఇలా లేము అని అనుకునే వాళ్ళు, బాధపడే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. సో అట్లాంటి వారందరూ కూడా అనుకునేటువంటి చిన్న మాటలు అయినా మనకు చెడు తగిలే చెడు ప్రయాణించకుండా ఉండడం కోసం మీకు ఉన్న దాంట్లోనే ఇతరులకు దానం చేయడం చాలా మంచిది. అలాగే మీరు చిల్లర దానం ఎక్కువగా చేయండి. మీరు వీలైనన్ని సార్లు కాయిన్స్ చక్కగా గుడి దగ్గర ఉన్నటువంటి ఇవ్వండి. ఇంకా అన్నదానం కూడా చేయండి. మీరు అన్నదానం చేస్తే కనుక వర్షం ఖచ్చితంగా మీకు చాలా వరకు మంచి జరుగుతుంది. ఆల్రెడీ చేసినట్లయితే అన్న అన్నమాట మీ లైఫ్లో ఉన్న అటువంటి చింత కూడా అలాగే అన్నదానం చేయడం వల్ల పోతుంది. ఇక చక్కగా మీ జీవితంలో ఉన్నటువంటి నరదృష్టి, నరఘోష లాంటివి పోవడంతో పాటు మీ జీవితం ముందుకు వెళ్ళడానికి ఆశీస్సులు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఇప్పటి నుంచి కన్యా రాశి వారి జీవితం చాలా చక్కగా ఉంటుంది. అలాగే రెండు వేల ఇరవై ముప్పై ఆరు వరకు ఇరవై నుండి ముప్పై ఆరు వరకు ఈ పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉండటం వల్ల కన్యా రాశి వారికి బాగా కలిసి వస్తుంది. కానీ చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. రెండు వేల ఇరవై ముప్పై రెండు వేల ముప్పై ఆరు వరకు pariharalu మీరు మీ లైఫ్లో త్వరగా పురోగతి పొందడానికి మద్దతు స్వీకరించబోతున్నారు. మద్దతు పదార్థాలను దూరంగా ఉండాలి. విపరీతమైన అదృష్టాన్ని తీసుకువస్తుంది. కన్యారాశి వారు విష్ణు సహస్రనామ పఠిస్తూ విష్ణువుని పూజిస్తే ఆరాధించాలి. సూర్యునికి సమర్పించండి. క్రమం తప్పకుండా సూర్య ఆద్యం చేయండి. ఉత్తర పాల్గుని నక్షత్రంలో జన్మించిన వారు కన్యా వ్యక్తులు పరిగణిస్తారు. దగ్గర పరిహార జన్మ నక్షత్రానికి అధిపతి అయిన సూర్య భగవానుడికి క్రమం తప్పకుండా పూజలు ఆచరించాలి. సూర్యుడి అనుగ్రహం కొరకు ఆదివారం రోజు సూర్యగ్రహ గోధుమ, బెల్లము, నెయ్యితో చేసిన పాయసాన్ని సూర్యుడికి నివేదన చేసి ఆద్యం హృదయం స్తోత్రం చదువుతూ ప్రత్యేకంగా సూర్యుడిని పూజించాలి. ఆదివారం అర్ధ నక్షత్రం ఈరోజు శివుడికి రుద్రాభిషేకం చేయాలి. నక్షత్రంలో జన్మించిన వారు కన్యారాశి వ్యక్తులు అధిపతి అయిన బుధగ్రహానికి, జన్మ నక్షత్రానికి అధిపతి అయిన చంద్రగ్రహానికి ఈ పరిహారం ఆచరించడం. చంద్రగ్రహం యొక్క దేవత పార్వతీదేవి అమ్మవారు. సోమవారం రోజుల్లో శివాలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించి పార్వతీదేవి అమ్మవారిని, శివుణ్ణి పూజించాలి. శివుడికి అభిషేకాలు చేయాలి. చంద్రుణ్ణి అనుగ్రహం కొరకు, అనుకూలత కొరకు ప్రార్థించాలి. ఈ నక్షత్రంలో జన్మించిన కన్యారాశి వ్యక్తులు వారు రాజకీయ అభివృద్ధి అయిన డబ్బు ఈ నక్షత్రంలో అధిపతి అయినటువంటి చిత్తానికి ఈ pariharalu ఆచరించాలి. ఈ గ్రహం యొక్క దైవం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మంగళవారం రోజు షష్ఠి తిథులలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించాలి. ఈ అనుగ్రహం కొరకు, అనుకూలమైన కొరకు ప్రార్థించాలి. ఇక మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.